ఒకప్పుడు మా తాతలు పోషక విలువలతో కూడినటువంటి ఆహారం తిని ఆరోగ్యవంతంగా ఉండేవారు. దాన్ని నేను గ్రహించి ఆరోగ్యంగా మా కుటుంబం ఉండాలంటే ఈ ప్రకృతి వ్యవసాయం ఒకటే మార్గమని గ్రహించి నేను తెలుసుకొని ఈ ప్రకృతి వ్యవసాయ విధానాన్ని ప్రారంభించడం జరిగింది. అందరికీ నమస్కారం. నా పేరు నలితం గంగరాజు, పార్వతీపురం మన్యం జిల్లా, పార్వతీపురం మండలం, బందలుప్పు గ్రామం. నేను 2 ఎకరాల విస్తీర్ణంలో ఏ గ్రేడ్ మోడల్ వేసుకున్నాం జరిగింది. A grade model L shape గట్టుపైన పళ్ళు మొక్కలు, కూరగాయలు, తీగజాతి మొక్కలు వేసుకోవడం జరిగింది. ఈ బండపైన ఎర్ర పంటలుగా బంతి, ఆముదం, సజ్జ వేసుకోవడం జరిగింది. గత 7 సంవత్సరాల నుంచి నేను వరిని పండిస్తున్నాను. PMDS వేయడం, 45 రోజుల తర్వాత కలిగి దున్నడం, తర్వాత ఏమో విత్తనాలు విత్తన శుద్ధి చేసి నారుమడిగా తయారు చేసి ఆ విత్తనాలను నారుమడిలో వేయడం, 25 రోజులు 20 రోజుల తర్వాత నారు తీసి కొసలు కట్ చేసి వరి పొలంలో నారులు వేయడం. ఈ విధంగా నేను 6 సంవత్సరాల నుంచి పండించడం జరుగుతుంది. 7వ సంవత్సరంలో PMDS వేసుకోవడం జరిగింది. 45 రోజుల తర్వాత కలిగి దున్నడం జరిగింది. అలాగనే దమ్ము సీడర్తో 15 కేజీల విత్తనాల్ని విత్తన శుద్ధి చేసుకుంటూ వేయడం ప్రధాన పంటలో జరిగింది. అయితే 5 రోజుల తర్వాత ప్రధాన పొలంలో లైన్లుగా మొలకలు రావడం జరిగింది. లైన్ సోయింగ్ ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా ఈ డ్రమ్ సీడర్ దగ్గర వేసిన విత్తనాలు కూడా లైన్ లైన్లుగా బాగా మొలకలు రావడం జరిగింది. PMDS ఎక్కువగా 7 సంవత్సరాల నుంచి వినియోగించడం వల్ల ప్రధాన పొలంలో కలుపు అనేది ఎక్కడ పెద్దగా లేదు. కలుపు లేనప్పటికి కూడా మనుషులు పెట్టి కలుపు తీయడం జరిగింది. ఎందుకంటే వరి నాట్లు బాగా పెరగడానికి, దుబ్బు కదిలి దుబ్బు బాగా చేయడానికి కోసమే నేను మనుషులు పెట్టడం జరిగింది. కలుపు అయితే చాలా తక్కువగా రావడం నేను గమనించాను.
పక్షి స్థావరాలను, ఎల్లో ప్లేట్స్ను వాళ్ళ ద్వారా ప్రధాన పొలంలో పెట్టడం జరుగుతుంది. పక్షి స్థావరాల వల్ల పక్షి ఆ ప్రధాన పంటలో ఆ తావరంపై నిలబడి ప్రధాన పంటకు హాని చేసే పురుగులన్నీ తింటాయని, అలానే ఎల్లో ప్లేట్స్ వల్ల దోమలు, చిన్న చిన్న పురుగులు కూడా నివారణ చేయొచ్చని వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగనే మన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఇన్పుట్స్ అయినటువంటి ఘనజీవామృతం 400 కేజీలు ఎకరానికి, 2 ఎకరాలకి 800 కేజీల ఘనజీవామృతాన్ని ప్రధాన పంటలో వేసుకోవడం అంటే జల్లడం జరిగింది. అలాగనే 15 రోజులకి 15 రోజులకి ద్రవజీవామృతాన్ని తయారు చేసుకుంటూ పొలంలో వేయడం, జల్లడం జరుగుతుంది. అలాగనే అప్పుడప్పుడు మధ్యలో పిచికారి చేయడం కూడా ద్రవజీవామృతాన్ని జరుగుతుంది. అలాగనే ముందస్తు చర్యగా చీడపీడల నివారణ కొరకు నియమాస్త్రాన్ని 20 రోజుల తర్వాత తయారు చేసుకోవడం జరిగింది. 400 లీటర్లు 2 ఎకరాలకి తయారు చేయడం జరిగింది. 25 రోజుల తర్వాత ఈ 400 లీటర్ల నియమాస్త్రాన్ని ప్రధాన పంటలో పిచికారీ చేయడం కూడా జరిగింది. అప్పుడు లైన్ సోయింగ్ పద్ధతిలో వేసేటప్పుడు ఎకరానికి 3000 నుంచి 3200 వరకు లేబర్ ఖర్చు అయ్యి, 2 ఎకరాలకు కూడా 6500 వరకు ఖర్చు అయ్యేది కూలీల ఖర్చు. అయితే ఇప్పుడు ఈ డ్రమ్ సీడర్ విధానంలో 2 ఎకరాలు కూడా నేనే సొంతంగా 5 గంటల్లో ఈ 2 ఎకరాల పొలాన్ని, ప్రధాన పొలాన్ని నేను డ్రమ్ సీడర్ ద్వారా వేసుకోవడం జరిగింది. ఇప్పుడు దుబ్బు చూసుకుంటే పిలకల సంఖ్య గతం కంట 2 పిలకలు పెరిగాయి. అయితే ఇప్పుడు పిలకలు 25, 26 ఉండడం గమనించాను. అలాగనే గింజలు కూడా 120, 130 గింజలు కూడా గతం కంటే 10 గింజలు అదనంగా ఎన్ను రావడం జరిగింది. ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల 27 బస్తాలు దిగుబడి వచ్చింది. అయితే గతం కంట ఒక బస్తా దిగుబడి పెరిగింది. అయితే ఈ ఎల్సేప్ బండ పైన పళ్ళు కానీ కూరగాయలు కానీ ప్రతి సోమవారం కలెక్టరేట్లో స్టాల్లో ప్రకృతి కూరగాయలు అమ్మడం జరుగుతుంది. అలాగనే మంగళవారం నాడు డిపిఎం ఆఫీస్ దగ్గర కూడా స్టాల్ పెట్టి ఈ ప్రకృతి కూరగాయలు, పళ్ళు అమ్మడం జరుగుతుంది. అయితే 365 రోజులు భూమిని కప్పి ఉంచే విధానంలో మొదటగా పిఎండిఎస్, అలాగనే వరి, తర్వాత ఆర్డిఎస్, మళ్ళీ ఇప్పుడు 8వ సంవత్సరం పిఎండిఎస్ 25 నుంచి 30 రకాల విత్తనాలు వేసుకోవడం జరిగింది.
అయితే నిరంతరము 365 రోజులు భూమిని కప్పి ఉంచడం వలన, ప్రకృతి వ్యవసాయ పద్ధతులను నిరంతరము చేయడం వలన నా పొలంలో మిత్రపూలులు అయినటువంటి సాలేడు, తూనేగ, సీతాకోక చిలుకలు నా పొలంలో కనిపించడం జరుగుతుంది. అలాగనే నా పొలంలో భూమిలో ఎక్కడ చూసిననో ఎక్కడ మట్టి తీసిననో వానపాములు విపరీతంగా కనిపించడం జరుగుతుంది. అంతేకాకుండా నా భూమిలో అనేక రకమైనటువంటి సూక్ష్మజీవులు వృద్ధి చెందడం వల్ల భూమి సారవంతంగా మృదువుగా తయారయ్యడం జరిగింది. నా ప్రధాన పంటకు అయినటువంటి ఖర్చుల్ని ఎల్సే బండపైనటువంటి పళ్ళు మొక్కలు, కూరగాయల వల్ల, పిఎండిఎస్లో వేసుకున్నటువంటి ఆకుకూరల వల్ల నేను తీసుకోవడం జరుగుతుంది. ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన పంటలను మేము తినడం వల్ల మేము ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. ఇదే విధంగా రైతులందరూ ఆధునికతను ఉపయోగించి ప్రకృతి వ్యవసాయ విధానాలే పాటిస్తూ భూమి ఆరోగ్యాన్ని, మన ఆరోగ్యాన్ని, వాతావరణ పర్యావరణ ఆరోగ్యాన్ని కాపాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.